రైట్ BRS అధినేత కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. హైదరాబాద్లో నందీనగర్ నుండి ఆయన అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీ వద్ద కేసీఆర్కు BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వాగతం పలికారు. BRS ప్రజాప్రతినిధులతో కలిసి కేసీఆర్ అసెంబ్లీలోని BRS ఎల్పీ కార్యాలయంలోకి వెళ్లారు. వారితో కాసేపు కేసీఆర్ చర్చించారు. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరిగే సభపై చర్చించారు. మరోవైపు కేసీఆర్ను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహీపాల్ రెడ్డి కలుసుకున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
మూర్తి, Congress పార్టీ లక్ష్యంగా టార్గెట్ చేసుకుంటూ BRS అధినేత కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అంటూ ఇంతకాలం అనేక రకరకాల చర్చలు కావచ్చు, రాజకీయ విశ్లేషకులంతా కూడా చర్చించిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు గవర్నర్ ప్రసంగం తీర్మానానికి సంబంధించి ఆ అసెంబ్లీకి కేసీఆర్ వచ్చారు. కేసీఆర్ గత రెండు మూడు రోజుల నుంచి కూడా అటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కావచ్చు, నందినగర్ సంబంధించిన నివాసాల్లో కూడా BRS పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో సమావేశం నిర్వహిస్తూ బి Congress పార్టీ అవలంబిస్తున్నటువంటి తీరు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డిపై కావచ్చు, మంత్రివర్గం అంతా ఎట్లా పనిచేస్తుంది, మంత్రివర్గం కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి అంతా సరిగా పనిచేయట్లేదు, తప్పకుండా BRS పార్టీ నేతలంతా ప్రజాక్షేత్రంలో ఉండి BRS పార్టీ ప్రజల సమస్యల కోసం పోరాడుతూ కొట్లాడుతూ ఉండాలంటూ కూడా BRS పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. ఈరోజు ఆ అసెంబ్లీకి కేసీఆర్ రావడంతోనే రాష్ట్ర రాజకీయాలలో ఒకసారిగా పొలిటికల్ హీట్ ఎక్కినట్టుగా చర్చలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెట్టారు. ఇక Congress పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాలంటే వణుకు పుడుతున్నట్టు కూడా BRS పార్టీ సంబంధించినటువంటి నేతలు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. Congress పార్టీ నేతలేమో అసెంబ్లీకి కేసీఆర్ కావచ్చు, ఇంకెవరు వచ్చినా కూడా భయపడే ప్రసక్తే లేదు. అసెంబ్లీలో అనేక అంశాలకు సంబంధించి చర్చించేటప్పుడు చర్చలో తప్పకుండా కేసీఆర్ పాల్గొనాలి. కేవలం ఈరోజు అటెండెన్స్ కోసం మాత్రమే కావచ్చు, లేదా గవర్నర్ ప్రసంగం తీర్మానంలో మాత్రమే పాల్గొంటే అటెండెన్స్ ఉన్నట్టు కాదు అంటూ కూడా ఇప్పటికే Congress సంబంధించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బీఏసీ సమావేశంలో కూడా తప్పకుండా కేసీఆర్ పాల్గొనాలని కూడా మంత్రి చెప్పారు. కానీ ఆ బీఏసీ సమావేశంలో వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. బీఏసీ సమయంలో ఈరో ఈ నెల పంతొమ్మిదిన బడ్జెట్ సమావేశాలు నిర్వహించేందుకు, బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు తెలంగాణ అసెంబ్లీ జరగబోతా ఉంది. తెలంగాణ అసెంబ్లీ జరగబోతున్న నేపథ్యంలో కేసీఆర్ ఈరోజు ఒక్కరోజే వస్తారా లేదంటే చర్చలో కూడా పాల్గొంటారని ఆసక్తికర చర్చలు కొనసాగుతున్నప్పటికీ కూడా అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా BRS పార్టీ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి రావడం చర్చనీయాంశంగా పరిస్థితి కనబడుతుంది. మొదటి నుంచి Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఎప్పుడు కూడా అసెంబ్లీకి రాలేదు. అనేక సార్లు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, ఎమ్మెల్యేలంతా కూడా ప్రజల సమస్యల కోసం BRS పార్టీ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి చర్చించాలి. కానీ బయట మాట్లాడడం కావచ్చు, బయట అనేక రకరకాల విమర్శలు ఆరోపణలు చేయడం ఎందుకు, ప్రజలపై ప్రజల సమస్యలపై మక్కువ కావచ్చు, ప్రజల సమస్యల కోసం BRS పార్టీ కొట్లాడితే తప్పకుండా అసెంబ్లీకి వచ్చి చర్చలు జరపాలి, అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీలో పాల్గొనాలంటూ కూడా అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, Congress పార్టీ సంబంధించినటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా కేసీఆర్ను టార్గెట్ చేస్తూ అసెంబ్లీకి రావాలంటూ కూడా కామెంట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు అసెంబ్లీకి కేసీఆర్ వచ్చారు. గవర్నర్ సంబంధించినటువంటి ప్రసంగం అంతా కూడా అక్కడ విన్నారు. రేపటికి అసెంబ్లీ వాయిదా పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చర్చలో కూడా పాల్గొనాలంటూ కూడా అందరు సభ్యులు పాల్గొనాలి, అందరు సభ్యులు పాల్గొనాలంటూ కూడా గవర్నర్ ఆ ప్రసంగంలో గవర్నరు మాట్లాడినటువంటి తీరును సంబంధించి కూడా BRS పార్టీ కావచ్చు, రాజకీయ విశ్లేషకులు అనేక రకరకాలుగా చర్చించుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కేవలం కేసీఆర్ను టార్గెట్గా కేసీఆర్కు పరోక్షంగానే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారంటూ కూడా బయట రకరకాల చర్చలు కావచ్చు, BRS పార్టీకి సంబంధించిన నాయకులు చర్చలు కొనసాగుతున్నటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ సంబంధించి ఈరోజు ఎటువంటి కామెంట్ చేయకపోయినప్పటికీ కూడా అసెంబ్లీలో పాల్గొన్నారు. నందినగర్ నుంచి నేరుగా అసెంబ్లీ ప్రాంగణానికి చేరుకున్న తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వాగతం పలికి BRS ఎల్పీ సమావేశం సంబంధించి BRS ఎల్పీ అక్కడ సమావేశం కొనసాగించి అసెంబ్లీలో ఎట్లా పోరాడాలి, అసెంబ్లీలో Congress పార్టీని ఎట్లా ఎదుర్కొనాలి, అసెంబ్లీలో ఎటువంటి అంశాలు మాట్లాడుతూ BRS పార్టీ సంబంధించినటువంటి ఆ సంబంధించిన వ్యవహారం ఎట్లా ముందుకెళ్లాలో కూడా మాట్లాడేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నెల మొత్తం కూడా ప్రజాక్షేత్రంలో, కార్యక్షేత్రంలో BRS పార్టీ ఉండే విధంగా ఇప్పటికే కేసీఆర్ రూపకల్పన చేసినట్టు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ కొనసాగుతుంది. వచ్చే ఏప్రిల్ పదిన BRS పార్టీ ప్రజాప్రతినిధుల సమావేశం హైదరాబాద్లో కొనసాగుతుంది. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో BRS పార్టీ రజతోత్సవ సభ నిర్వహించబోతా ఉన్నారు. రజతోత్సవ సభకు సంబంధించి ఇప్పటికే మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కూడా ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే వరంగల్లో పర్యటించి రెండు స్థలాల సేకరణ కొనసాగించారు. రెండు స్థలాలకు సంబంధించి కూడా ఇంకా సభ ఎక్కడ నిర్వహించాలో అటువంటి నిర్ణయం తీసుకోలేనటువంటి చర్చ కొనసాగుతుంది.
Right,
ఓవరాల్గా BRS పార్టీ అధినేత కేసీఆర్ Congress పార్టీని టార్గెట్గా చేసేందుకు అనేక రూపకల్పన చేసి మాజీ సీఎం కేసీఆర్ ప్రజాక్షేత్రంలో ఉండేందుకు సిద్ధమైనట్టు తెలుస్తా ఉంది. Murthy.
thank you Tirupati, thanks for exclusive field report.